శిలాశాసనాలు చరిత్రకు సాక్ష్యాలుగా నిలుస్తాయి. ఆనాటి చరిత్రను కళ్లకు కడతాయి. కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం కలమల్ల గ్రామంలోని చెన్నకేశవ స్వామి ఆలయంలో వెలుగు చూసిన శిలాశాసనం ఇప్పటి వరకు లభ్యమైన తెలుగు శాసనాలలో ఈ శిలాశాసనం తొలి తెలుగు శాసనంగా పురావస్తు అధికారులు, చరిత్రకారులు కనుగొన్నారు. తెలుగు భాష ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు వాడుకలోకి వచ్చింది అనటానికి ఈ చారిత్రక ఆధారం కలమల్ల గ్రామంలోని శిలాశాసనం ద్వారా ఆధారాలు లభ్యమయ్యాయి. క్రీస్తు శకం 575లో చోళరాజులలో ఒకరైన ఎరికల్ ముత్తురాజు ధనంజయుడి కాలంలో వేసిన మొత్తం 6 శాసనాలను కడప జిల్లా కలమల్ల గ్రామంలో తొలి తెలుగు శాసనాలుగా చరిత్రకారులు చెబుతున్నారు. ఈ 6 శాసనాల్లో 2 రాతి బండలపై రెండు వైపులా అక్షరాలు ఉంటే మరో 2 బండలపై ఒకవైపు మాత్రమే తెలుగు అక్షరాలు చెక్కబడి ఉన్నాయి. తెలుగులో మొదటి శాసనం వేసిన ఘనత రేనాటి చోళులకే దక్కుతుంది. చరిత్రకారుల ద్వారా ఈ విషయం తెలుస్తుంది. కడప జిల్లాలో చాలా భాగం కర్నూలు, చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో కొన్ని భూభాగాలను కలుపుకొని రేనాడుగా పూర్వం వ్యవహరించేవారు. ఆంధ్రప్రదేశ్లో క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 4వ శతాబ్దం వరకు శాసనాలు ప్రాకృత భాషలో వేసేవారు. 5వ శతాబ్దంలో సంస్కృతంలో రాశారు. కానీ తెలుగులో మొదటి శాసనం వేసిన ఘనత రేనాటి చోళులకే దక్కుతుంది. రేనాటి చోళుల్లో మొదటివాడు ధనుంజయవర్మ. ఈయన క్రీస్తు శకం 575 నుంచి 600 సంవత్సరాల మధ్యకాలంలో పరిపాలించారు. ఈ ధనుంజయ వర్మకే ఎరికల్ ముత్తురాజు అనే బిరుదు కలదు. ఈయన వేయించిన తెలుగు శాసనాల్లో ఇటీవల వెలుగులోకి వచ్చిన ఈ కలమల శాసనం చాలా వరకు శిథిలమై ఈ శాసనాలలో బ్రహ్మలిపి నుంచి తెలుగు అక్షరలిపికి పరిణామక్రమం ఎలా మారిందో మనం చూడవచ్చు. ఈ కలమల శాసనంలో కొన్ని అక్షరాలు పూర్తిగా తెలుగు పదాలు ఉన్నాయి. అందుకే ఈ కలమల శాసనాన్ని తొలి తెలుగు శాసనంగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. జయంతరామయ్య పంతులు అనే సాహితీవేత్త 1904లో దొమ్మలమడుగులో రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఈ కలమల ప్రాంతాన్ని కమలాపురం, పొద్దుటూరు, జమ్మలమడుగు, ఎర్రగుంట్ల, పులవెందులలో చాలా ప్రాంతాల్లో సర్వే ద్వారా ప్రాచీన శిలాశాసనాలు వారు గుర్తించారు. ఒక లిపిని మనం తెలుసుకోవాలంటే అంతకు ముందు కాలంలో లిపిలో పోల్చి చూడాలి. అప్పుడు అది ఏ కాలందో చెప్పవచ్చు. అలా కర్ణాటకలో శిలాగుండ అనే ప్రాంతంలో కదంబరాజు వేసిన ఒక శాసనంతో దీన్ని పోల్చి చూసినప్పుడు ఆ కాలానికి సమానంగా అంటే క్రీస్తు శకం 575 నాటి శిలాశాసనంగా ఈ కలమల శాసనం అని గుర్తించబడింది.
ప్రస్తుతం ఈ శాసనంపై ఉన్న అక్షరాలు కాలక్రమేణా కనిపించకుండా పోతున్నాయని, అందుబాటులో కొన్ని పంక్తులు మాత్రమే చదవగలిగేలా ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. ఇప్పుడు 5 పంక్తులు అరిగిపోయి 6వ పంక్తి ప్రారంభం నుంచి కొన్ని అక్షరాలు మాత్రమే మనకు కనిపిస్తున్నాయి. అది ఇప్పుడు శాసనం అని గుర్తించలేని స్థితిలో ఉంది. కాబట్టి చారిత్రక ఔన్నత్యాన్ని, గత వైభవాలను తెలుసుకోగలిగే అవకాశం శిలాశాసనాల ద్వారా మాత్రమే ఉన్నాయి. కావున వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరొకరికి పంపండి. నా వీడియోలు మీకు చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీ కామెంట్ను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. స్వస్తి.